Friends hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు పెంచారంటే మరి పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా చేరుతుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మరి కొంతమందికి రద్దు అవుతుంది. మరి ఎందుకు రద్దు అవుతుంది తెలుసుకునే ముందు అలాగే పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తే లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇంతకుముందు రెండు వేల పదహారు వచ్చేది, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు వస్తాయి. అలాగే ఇంతకుముందు మూడు నాలుగు వేల పదహారు వచ్చేది, ఇప్పుడు ఆరు వేల రూపాయలు అయితే వస్తాయండి. పదహారు రూపాయలు అయితే రావు. రెండు మూడు లక్షల మందికి రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి అంటే వీళ్ళు లింక్స్ చేసుకోకపోవడం వల్ల, ఫేక్ సర్టిఫికెట్స్ వికలాంగులు చూపించడం వల్ల, మూడు ఎకరాల పంట పొలం ఉండడం వల్ల, పొలాలు ఉండడం వల్ల కూడా రావట్లేదండి మూడు ఎకరాలు. అలాగే వీళ్ళకి రద్దు అవుతున్నాయి. ప్రభుత్వం ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కూడా రద్దు అవుతున్నాయండి. కొత్త వారికైనా పాత వారికైనా ఆగస్టు ముప్పై లోపు అయితే వస్తాయి. Thanks.